హాయ్ అండి, హలో. హాయ్ అండి, హలో అండి, welcome to live. లైవ్కి లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, తిన్నారా లేదా? తినకపోతే మేము పెడతాం రండి. మా ఇంట్లో చికెన్ కర్రీ.
Hi friends, welcome to. అందరూ భోజనం చేశారా లేదా? లేకపోతే రండి మా ఇంటికి. ఈరోజు స్పెషల్ మా ఇంట్లో చికెన్ కర్రీ. భోజనం పెట్టి మనస్ఫూర్తిగా భోజనం పెట్టి పంపిస్తాం. ఇవ్వండి. హాయ్ ఫ్రెండ్స్, మా అందుకే ఏడిచేస్తున్నాడు. ఆడికి ఫోన్ కావాలంట. ఈ వయసులో ఫోన్ తీసుకుంటే చెడిపోతారు అని చెప్పాను. మీరు కూడా ఒక మాట చెప్పండి మా పండుగడికి. అలాగే వీలైతే ఒక లైక్ ఇవ్వండి పండుగడికి. Hi, hello, welcome to live. అందరూ తిన్నారా లేదా? అందరూ బాగున్నారా లేదా? మా పండుగాడు మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాడు, యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరినీ. పండు, హాయ్ చెప్పరా యూట్యూబ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు. హాయ్ అండి, బాగున్నా. హాయ్ ఫ్రెండ్స్ అను చెప్పరా. మా కార్తిక్ గడు సిగ్గుపడుతున్నాడు. Hi friends, welcome to live. అలాగే నా ఫోన్ ప్రాబ్లం ఏంటి? ఏమైంది ఫోన్కి? హ్యాంగ్ అవుతుందా? అవునా? మొన్న మొన్నే టూ లైక్ ఇచ్చారు, thanks అండి. అలాగే త్రీ లైక్ ఇవ్వండి. మా పండుగడికి ఒక లైక్ ఇవ్వండి. మా కార్తిక్ గడికి. మా కార్తిక్ గడు తొందరలో వీడియోలు చేస్తాడు. ఆడికో ఫోన్ కొనిస్తాను, ఐఫోన్ ఇస్తాను. కార్తిక్ గారు నీకు ఐఫోను. కార్తిక్ హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు. హాయ్ అండి, welcome to live. మీరు తిన్నారా లేదా?
ఏం చెప్పు?
యానం వచ్చేసేయండి. మా ఇంట్లో చికెన్ కర్రీ ఈరోజు స్పెషల్. మీకు భోజనం పెట్టి పంపుతాం.
అన్ని అబద్ధాలు చెప్తుందని
కార్తిక్గా హాయ్ చెప్పరా. నిజమే, లైవ్లో పద పదకొండు ఉన్నారు, పదకొండు నెంబర్స్. హాయ్ చెప్పరా. ఒరే ఎందుకురా హాయ్ అలా చూద్దాం, హాయ్ చెప్పు. అందరూ ఫీల్ అవుతారు హాయ్ చెప్పకపోతే. హాయ్ ఫ్రెండ్స్, అలాగే ఆహా లింక్ కనపడరు అలాగా. ఇన్స్టా లైవ్ అంటే కనపడతారు, యూట్యూబ్ లైవ్ కనిపించరు అలాగా. అలాగే నా ఛానల్ ఓకే చేసుకోండి, అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. నా వీడియోస్ ప్రతి వీడియోస్ షేర్ చేయండి. షేర్ వేలు ఫోన్పే చేస్తాను. మా పండుగ కూడా మీకు ఫోన్ చేస్తాను. <laughs> పండుగ ఎవరో ఏ కాకినాడ అబ్బాయి గంగ గంగన పెళ్ళి కుర్రాడు, హాయ్, ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా లేదా? తొందరలో మేము అన్నవరం అన్నవరం ఒంటి మామిడి ఊరి పేరు. ముప్పై ఒకటి సాయంత్రం వస్తాం వంటకి. హాయ్ దేవి గారు, బాగున్నారా? గుర్తున్నానా మా మమ్మల్ని? మీరు ఎప్పుడూ గుర్తుంటారు. కాకినాడ గంగ గంగనపల్లి కుర్రోడు కదా, ఎందుకు గుర్తుండరు? మన కాకినాడ అబ్బాయిలు అందరూ గుర్తుంటారు. హాయ్ అండి, హలో అండి, welcome to live.
Busy life.
పర్వాలే, నేను నీకు గుర్తున్నాను. అవునవును, మరి గుర్తుంటారు కదా యూట్యూబ్ ఫ్రెండ్స్, నన్ను తెలుగుగా మర్చిపోతానండి. ఆ రోజు మీరు మాకెంతో సాయం చేశారు. వంట పని కాడ, గిన్నెలు కడిగి కాడ కాడ ఎంతో సాయం చేశారు. అలాగే మాకు లైవ్ పెట్టినప్పుడు కూడా ఫోన్ పెట్టుకుని లైవ్లో మాట్లాడారు, ఎంతో మంచిగా మాట్లాడారు. నేను ఎలా మర్చిపోతాను మీ కాకినాడ అబ్బాయిల్ని? మన కాకినాడ ఎలా ఉంది అడిగి నేను చెప్పు చిన్న కాకినాడని. ఇంకేంటి, యానం రావచ్చు కదా. మా యానం కార్తీక్ గడు పిలుస్తున్నాడు. రే కార్తీక్, ఇదిగో మాట్లాడు. Hi friends, welcome to live. ఎవరన్నా ఉన్నారా? కాకినాడని ఎంత కాడి కాకినాడని ఒకసారి.
Hi hello welcome to live friends. లైవ్కి లైక్ చేయండి ప్లీజ్. చిన్న లైక్. ఒక ఛానల్ ఒకే అనుకోండి. ఒక ఛానల్లో యానం వంటలక్క దేవి ఛానల్ ఒకే చేస్తాను. ఇట్లు మీ యానం వంటలకి ఒక లైక్ ఇవ్వండి. ఆకాశం పడిపోదే ఏదైనా, మా పండుగాడు లవరైనా ఎక్కడ ఉందో, వేలే వేలే చూపుల్లో మా పండుగాడు నెతికేటి లవరైనా పోయింది. మా పండుగాడిని కోట జైల్లో వెయ్యాలి, అప్పుడైనా మా పండుగాడిని బుద్ధి వస్తుంది. మా పండుగాడు కోర్టు మూవీ తీసినోడు ఎవడో కాదు, మా పండుగ కార్తిక్ గడే తీసాడు ఆ మూవీ. అయినా ఆడిని అంత అలా జైల్లో పెట్టినా సరే అయినా ఆడికి బుద్ధి రాలేదు. లాస్ట్లో మళ్ళీ ఆ పిల్ల పిల్లని కలిసాడు, పిల్లతో పోయాడు. అలా ఉంటుంది పండుగడి జీవితం కటాను. హాయ్ అబ్బాయిలు, ఎందులో పడిన లవ్లో పడద్దు, లవ్ మహాదరిద్రం. ఓకే. అలాగే మా కార్తిక్ గాడు ఇవాళ తెలుసుకున్నాడు లవ్లో పడకూడదు బాబా అని. ఐదో లైక్ రమేష్, ఎలా ఉన్నా? రే కార్తిక్, ఇది రా లైవ్లో అడుగుతున్నారు మీ ఫ్రెండ్స్.
ఇందా.
కార్తిక్ గాడు, మా కార్తిక్ గాడికి టీ తాగావా? టీ తాగావా అక్క, బాగున్నావా? లేదు తమ్ముడు, టీ అయితే తాగలేదు, ఇప్పుడు తాగాలి. నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? తిన్నావా లేదు తమ్ముడు? నేను బాగున్నాను, టీ తాగాను. అవునా? నేనైతే ఇంకా తాగలేదు, తాగాలి ఇప్పుడు. బావ అయితే నా కోసం ఎగ్ బజ్జీ వేస్తున్నాడు. నేనైతే లైవ్లో మాట్లాడుతున్నాను. చెల్లి నేను అందరం ఇక్కడ ఉన్నాం. చెల్లి పిల్లోడు కార్తిక్ గడు ఉన్నాడు. ఎన్ని యూట్యూబ్ ఫ్రెండ్స్. రే కార్తికే తమ్ముడు, తమ్ముడు, అరే తమ్ముడు మాట్లాడరా. హాయ్ తమ్ముళ్ళు, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఉప్పల కార్తిక్ గాడిని. అందులోనే ఉప్పల బాలు, ఇందులోనే ఉప్పల కార్తిక్. నేను మాట్లాడు. బాగున్నారా? ఇల్రా ఇల్రా, నేను నేర్పుతాను, మాటలు నేర్పుతాను రారా. సిగ్గుపడుతున్నాడు ఈడెవడ. రే ఇదిగో అమ్మ, ఇదిగో కార్తీక్, ఇదిగో ఈడెవడ ఏడు మాట్లాడు నాతోటి. ఏమంటావంటే బాగున్నారా అను, బాగున్నారా, బాగున్నారా, భోజనం తిన్నారా, రా. అయిపోయింది సీన్ అయిపోయింది, వెళ్ళిపో. నీకు మాటలు రావుగానే వెళ్ళిపో. ఇంకా తిన్నారా అని అడుగు. నా కార్తీకుడు మాటలు రావట్లే, చిన్న పిల్లోడండి బాబు. అయ్యయ్యా అయ్యయ్యా, జీవితకాలం అయ్యయ్య అనుకోవాలరా, ఇప్పుడు మాటలు రాకపోతే. యూట్యూబ్ మే మేనేజర్కి హాయ్ చెప్పు, అలాగే యూట్యూబ్ ఓనర్కి హాయ్ చెప్పు. అందరూ మన మాటలు వింటారు కాబట్టి, సరేనా? మాకింత మంచి యూట్యూబ్ ఇచ్చినందుకు thanks అని చెప్పు. చెప్పరా కార్తీక్. ఆకాశం తెగిపడిపోతుంది మా కార్తీక్ గాడు అడిగెడితే, అందులోనూ మా కార్తీక్ గాడు లవరు లేచి వెళ్ళిపోతుంది. హాయ్ చెప్పరా. ఈడ ఎక్స్ట్రాల్ గాడు.
ఏదో ప్రశ్న చేయొద్దు ఇంట్లో మీరు.
ఏ బాబా జాగ్రత్త, తగులుతాయి తన్నులు. హాయ్ అండి, ఎవరైనా ఉన్నారా పెట్టండి, లేకపోతే బాయ్ అని పెట్టండి. నేను చాలాసేపు మాట చూ. కార్తీక్ గాడు నిన్నైనా మా ఇంట్లోకి వచ్చాడు, అప్పుడైనా కార్తీక్ గాడు లవర్తో వెళ్ళిపోయాడు. ఆ సినిమాలో వీడి పేరేంటి? అలియాస్ చందు చంద్రశేఖర్.
చంద్రశేఖర్.
ఆ సినిమాలో దాని పేరు జాబిలి. జాబిలి ఎరా నీకు షర్ట్ వేసుకుంటే అలవాటు లేదేట్రా, ఎరా నీకు ప్యాంట్ వేసుకుంటే అలవాటు అక్కడ లేదేట్రా, ఇదేం బ్రతుకురా బాబు అని అంటది అది. సూరి సూరి వీళ్ళు రా ఒకసారి
మ్యాట్ లేదు.
లైవ్లోకి. ఫస్ట్ ఉంటే ఎవరు వచ్చారు? సరే వెళ్ళిపోయారు. కాకినాడ అబ్బాయి, మరి వీళ్ళు ఎవరో తెలీదు. నీ పేరు ఒక జపమైంది, నీ ప్రేమ కోరమై ఉండి లేక ఉన్నది నేనే, నా రేపటిన సర్వం నువ్వే. దూరాన ఉన్న నా కార్తీక్ గాడు ఎక్కడున్నాడు? కార్తీక్గా
అన్నమ్మ పాతి పాతి.
లెగెట్టిందా?
నీ ప్రేమ కోరి నువ్వు ఉండవి హరేవా, నీ ప్రేమ లేక నేను పిచ్చోడైపోతున్నాను. కార్తిక్ గాడు ప్రేమని ప్రేమించాడు. ఆ వైజాగ్ శాంతిని ప్రేమించాడు కార్తిక్ గాడు. ఒరే వైజాగ్ స్వాతి ఎవర్రా ప్రేమించి మోసం చేసి వదిలేసావు?
స్వాతి స్వాతి ప్రేమ.
స్వాతిని ప్రేమించా,
శాంతి.
స్వాతిని ప్రేమించవరా?
అదేనా?